శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. సాక్షి టీవీ ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనం సామాన్యంగా ఎప్పుడు ఇలాంటి కంపారిజన్సే చేస్తూ ఉంటాం. అంటే పురాణంలో ఏదో ఒక గణాధిపత్యం ఎవరికి అన్నప్పుడు కుమారస్వామి నెమల మీద వెళ్ళి అన్ని క్షేత్రాలు తిరిగి వచ్చారు, విశ్వం అంతా. గణపతి ఆ నించున్న చోటే నిలబడున్నారు. అంటే వీళ్ళిద్దరిలో ఇప్పుడు ఎవరు గొప్ప? ఇలాగే మన శివుడు గొప్ప, విష్ణుమూర్తి గొప్ప, అమ్మవారు గొప్ప, మనకి స్పర్ధ కోసం ఏదో ఒక టాపిక్ కావాలంతే. కానీ ఇందులో ఉన్న తత్వాన్ని ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు ఇందులో రెండు విషయాలు చెప్తున్నారు. మొట్టమొదటిది, గణపతి తను ఎక్కడ నించున్నాడో అక్కడే భగవంతుణ్ణి చూశాడు. కుమారస్వామి ఏం చేశాడు? ఎక్కడెక్కడికి వెళ్ళాడో అక్కడల్లా భగవంతుని చూశాడు. అంటే భగవంతుణ్ణి విశ్వవ్యాప్తమైన చైతన్య శక్తి కిందైనా చూడొచ్చు, లేకపోతే నువ్వు ఎక్కడ నిలబడి ఉన్నావో అక్కడైనా చూడొచ్చు. ఇద్దరు రెండు రకాలుగా చూశారు, రెండు జ్ఞానమే. అది వాళ్ళిద్దరూ చేసిన పని. కానీ మూషికాసుడిని చంపడానికి గణాధిపత్యం కావాలి, అందుకని గణపతికి అది ఇవ్వడానికి అక్కడ మళ్ళీ ఇద్దరు కలిసి ఒక లీల సృష్టించారంతే. అలాగనే ఆ కథలోంచి ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, నువ్వు మీ అమ్మా నాన్నల చుట్టూ తిరిగితే చాలు, అందరు దేవతా శక్తులు నిన్ను అనుగ్రహిస్తారు. అంతేకాని విశ్వంలో దేవతానుగ్రహం కోసం అన్ని క్షేత్రాలు తిరగక్కర్లేదు. చూడండి, మనం ఎన్నోసార్లు పూజలు పునస్కారాలు అవన్నీ చేస్తాం, కానీ అమ్మా నాన్న దగ్గరికి వచ్చేసరికి నిర్లక్ష్యం చేసేస్తాం, అంతేనా? అది వద్దు అని నేర్పడానికి ఆ పర్సనాలిటీ డెవలప్మెంట్ని తీసుకొచ్చి ఆ పురాణ కథలో పెట్టారు. ఎంత అందంగా ఉందో చూడండి, జీవితంలో మనకు ఉపయోగపడే విషయం.